హలో హాయ్ అండి. ఈ వీడియోలో అయితే కంప్యూటర్ వర్క్ బుటీస్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూపిస్తాను. సో చూడండి, మనకైతే బుటీస్ వేసిన తర్వాత కటింగ్లో పోకుండా అటుపక్క ఇటుపక్క మార్కింగ్ అయితే వేసాను కదా. వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న మిషన్లో యూస్ చేసేవాళ్ళు ఈ ట్రిక్స్ అయితే ఫాలో ఫాలో అవ్వండి. సో బుటీస్ అనేది మనకి పెద్ద మిషన్లో ఏ విధంగా వస్తాయో సో డిజైన్లో ఇచ్చినట్టే ఉంటుందన్నమాట. బుటీస్ కూడా ఈ విధంగా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే బ్లౌజ్ నెక్ బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఈ విధంగా ఫిట్ చేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్ ఉండేలాగా చూసుకొని సెంటరు ఈ విధంగా చూసుకోండి. ఈ బ్లౌజెస్ వాళ్ళది ఫోర్ అండ్ హాఫ్ అయితే నెక్ వెడల్పు ఉందన్నమాట, అంటే వీపు హైట్ ఉందన్నమాట. నాలుగున్నర ఉంది చూస్తున్నారు కదా. ఈ పైపింగ్ లాగా ఉంది కదా వర్క్, అక్కడ నుంచి కిందకి నాలుగున్నర అయితే ఉందన్నమాట వీపు హైటు, చూస్తున్నారా. సో నేను ఏంటంటే ఇక్కడ బుటీకి అయితే ఒక మార్క్ వేస్తున్నాను మెయిన్గా సెంటర్లో. సో వర్క్ వీపు కాడ వర్క్ ఉంది కదండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ వర్క్ కా నుంచి ఈ టేప్ చివరి ఉంది కదండి, ఆ రెండింటికి మధ్యలో అయితే ఒక మార్కింగ్ పెట్టేశాను. అంటే కిందకు పెట్టేస్తే కటింగ్లో పోతుంది కదా, అలా పోకుండా కరెక్ట్గా సెంటర్లో అయితే ఒక బుట్టి అయితే వేస్తున్నాను. అలాగే నడుము లూజ్ వచ్చేసి సిక్స్టీన్ అండి, సిక్స్టీన్లో సగం వచ్చేసి ఎయిట్ కదా. సో నడుము లూజు ఒక భాగం అయితే బ్యాక్ బ్యాక్ వైపు ఎనిమిది ఇంచులు అయితే ఉందన్నమాట. ఎనిమిది ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకొని బూటీస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు ఎనిమిది ఇంచులు పెట్టుకుంటే మనకి నడుము లూజ్ అయితే వచ్చేస్తుంది. సో బుట్టీలో అయితే నేను ఈ బుట్టి అయితే సెలెక్ట్ చేసుకున్నాను, చూసారు కదండి. ఈ బుట్టి అయితే సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా ఫోర్త్ పేజీలోకి వెళ్ళాను అనమాట. సో ఫోర్త్ పేజ్లో లాక్ అయితే ఓపెన్ చేసేసాను. లాక్ తీసేస్తే మనకి బుటీ అనేది స్టిచ్ చేస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడైతే బుటీ అయితే స్టిచ్ చేయడానికి రెడీగా ఉందనమాట. చూస్తున్నారు, ఈ బుటీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ లాక్ తీసాను, లాస్ట్లో చూపిస్తున్నాను చూడు బ్లూ కలర్, ఇది బ్లూ కలర్లో ఉంటే లాక్ ఓపెన్ అయిన అనమాట దానికి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఆ బుటీ అనేది గ్రీన్ ఫ్రేమ్లో ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడైతే బుటీ ఎలా స్టార్ట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మార్క్ పెట్టా కదా, అక్కడైతే మనకి బుటీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మాన్యువల్లో పెట్టుకుంటున్నాను. సో మనం బుటీ కరెక్ట్ ప్లేస్లో సెట్ అయిందా లేదా చూసుకోవడానికి మాన్యువల్లో పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇక్కడ ఒకటో నెంబర్ వర్క్ థ్రెడ్ అయితే వేస్తున్నాను. ఒకటో నెంబర్లో గ్రీన్ కలర్ ఉందండి, ప్యారెట్ గ్రీన్ కలరు. ఆ కలర్ అయితే వర్క్ అనేది వేస్తున్నాను. అలాగే నీడిల్ ఆప్షన్లోకి వెళ్ళాలి. నీడిల్ ఆప్షన్లోకి వెళ్ళి ఒకటో నెంబర్ నొక్కాలంటే మనం వేసే వర్క్ కలరు ఒకటో నెంబర్లో ఉంది కాబట్టి ఒకటో నెంబర్ సెట్ చేసుకొని ఉండాలన్నమాట. సో ఒకటో నెంబర్లో మనకి గ్రీన్ కలర్ అయితే ఉంది. సో నీడిల్ అనేది కింద కనుక్కోవాలి, చూసుకోవాలి. సెంటర్ ఇక్కడ వేస్తుంది అనమాట. సో మనము ఇక్కడ నుంచి ఇక్కడికైతే నీడిల్ అనేది తెచ్చుకోవాలి. సో స్క్రీన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉంటుంది కదా లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్, అది జరుపుకోవాలన్నమాట. స్పీడ్లో పెట్టేశాను, చూసారు ఇక్కడ దాకా వచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి.
సో ఇక్కడ ఫ్రేమ్కి నేను పెట్టిన మార్కింగ్కి టూ ఇంచెస్ విడ్త్ అయితే ఉంటుందన్నమాట. టూ ఇంచెస్ వెడల్పు ఉంటుందన్నమాట మధ్యలో గ్యాప్ అనేది చూసారా. అలాగే మనం స్క్రీన్లో ఈ బుట్టీకి ఈ బ్లూ లైన్ ఉంది కదా స్క్రీను, దానికి ఎంత వెడల్పు ఉంటుందో అంచనా వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇదిగోండి ఇక్కడికైతే ఉందన్నమాట నీడిలు. సో ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ కాడికి రావాలన్నమాట నీడిలు. చూసారు కదండి, ఈ మార్కింగ్ కాడికి రావాలి. సో నేనైతే కొంచెం బ్యాక్కి అలాగే కొంచెం రైట్ సైడ్కి అయితే మూవ్ చేస్తున్నాను. సో మనం కొంచెం మూవ్ చేసిన తర్వాత ఇంకొకసారి చెక్ చేసుకోండి. చూసారా, ఇంకోసారి చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి అడ్జస్ట్ చేసుకోండి. ఆ నీడిల్ అనేది మార్కింగ్ దగ్గరికి అయితే రావాలి. చూసారా, ఇప్పుడైతే మార్కింగ్ దగ్గరికి వచ్చింది కదా. సో ఇంకోసారి చూసుకొని కొంచెం లెఫ్ట్ రైట్ అలాగే బ్యాక్కి ఫ్రంట్ అంటే కొంచెం మనం నీడిల్ అనేది మార్కింగ్ దగ్గర దిగేలాగా చూసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు, ఇప్పుడైతే మనకి మార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. మనకి కరెక్ట్గా అయితే మార్కింగ్ దగ్గర అయితే బూటీ అనేది వేసిందనమాట. సో ఇక్కడ నుంచి మనము ఎంత విడ్త్ పెట్టుకోవాలి సమానంగా అనేది నేను చెప్తాను. ఇప్పుడైతే ఆ బుటీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇటు సైడ్కి లెఫ్ట్ సైడ్కి మనం బుటీస్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగు ఇప్పుడు స్టార్టింగ్ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్కి మూవ్ చేయాలంటే ఎక్స్ నొక్కోవాలండి. అలాగే పైకి కిందకంటే వై నొక్కోవాలన్నమాట. సో ఇప్పుడు మనైతే ఎక్స్ అయితే జరుపుతున్నాము. సో ఎక్స్ అంటే అడ్డం కూడా ఉంటుంది కదండి, అడ్డం జరుపుకోవాలన్నమాట. సో ఇవైతే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను సిక్స్టీ పాయింట్స్ అయితే వెడల్పు తీసుకున్నాను. సిక్స్టీ పాయింట్స్ తీసుకుంటే మనకి బుటీస్ అనేది నీట్గా కొంచెం దగ్గరగా ఉంటాయి. ఇక్కడ చూడండి సిక్స్టీ సిక్స్టీ పాయింట్ వన్ లేకుంటే సిక్స్టీ పాయింట్ టూ అలా సిక్స్టీ మీద ఎన్ని పాయింట్స్ ఉన్నా పర్లేదు. So sixty point one starting బుట్టి వేసింది కదా, ఆ బుట్టి కాడ నుంచి సిక్స్టీ పాయింట్స్ అయితే జరిగిందనమాట. ఈ మెథడ్లో కానీ బుటీస్ వేస్తే మనకి సమానంగా అయితే వస్తాయండి, పెద్ద మిషన్లో వేసినట్టుగా అంత నీట్గా ఉంటాయన్నమాట బుటీస్. సో వర్క్ బ్లౌజెస్కి బుటీసే అందమండి, అందుకనేసి బుటీస్ అయితే కంపల్సరీగా అన్నిటికీ వేసేసుకుంటాను. ఇప్పుడైతే బుటీ అయిపోయింది కదా, అక్కడి నుంచి మళ్ళీ సిక్స్టీ పాయింట్స్ జరుపుకుంటే సరిపోతుంది. ఎక్స్ అయితే మూవ్ అవుతుంది కదండి. సో ఎక్స్లో మనము sixty point one sixty point two అలా సంథింగ్ ఎంతైనా పెట్టుకున్నా సరిపోతుంది. చూసారు, ఈ బుట్టి ఈ బుట్టీకి ఎంత వెడల్పు ఉందో ఇక్కడ నుంచి ఈ బుట్టి ఈ బుట్టీకి కూడా అంతే వెడల్పు అయితే వచ్చింది. సో మనం ఇక్కడ పాయింట్స్ లా కాకుండా అటు ఇటుగా మూవ్ చేస్తే ఒకటి దగ్గరగా ఒకటి దూరంగా ఉంటుంది.
చూసారా, ఈ విధంగా మనకి సేమ్ విడ్త్లో అయితే మనకి బుటీస్ అనేది వస్తాయి. మళ్ళీ ఇంకొక బుటీ అయితే వేస్తున్నాను. సో సిక్స్టీ మళ్ళీ సిక్స్టీ పెట్టుకుంటే సరిపోతుందండి. సో చూసారా, మనకి ఈ లైన్ కాడి కరెక్ట్ సరిపోయింది అనమాట. సైడ్ జాయింట్ ఉంటుంది కదా లూజ్ కుట్టు, అక్కడ దాకా సరిపోతుంది. అవతల ఇంకొక బుట్టి అయితే వేస్తుందండి. సో ఎందుకంటే ఆ బుట్టి అయితే ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే మామూలుగా మార్కింగ్ పెట్టుకోకుండా వేస్తే ఒక బుట్టి అనేది వేస్ట్ అవుతుందండి, టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుందండి. సో ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ లాస్ట్ బుట్టి ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా వేయకూడదండి. స్ట్రైట్గా వేస్తే నీట్గా ఉండదు. బ్యా ఇప్పుడు వేసిన బుట్టీకి దాని పక్కన ఇంకోటి ఉంది కదా, ఆ రెండింటికి సెంటర్లో వేసుకోవాలి. స్ట్రైట్గా అయితే వేయకూడదు. స్ట్రైట్గా వేస్తే మళ్ళీ ఇక్కడ రెండింటికి పైన వేసామనుకోండి, ఇక్కడ మూడో దానికి వేయకుండా ఉండ బాగోదన్నమాట. అలాగా ఆ కాకుండా రెండింటికి సెంటర్లో వేసుకోవాలి. సో ఇప్పుడైతే పైకి జరగాలన్నమాట. ఈ బుట్టి కాడ నుంచి పైకి రావాలి కాబట్టి వై అంటే నిలువు గీతలా ఉంటుంది కదా, వై వై అయితే మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు వై కోసం నొక్కడానికి చూస్తున్నా చూడండి, పైకి రావాలన్నమాట. సో మనము స్క్రీన్ ఆన్ చేసుకొని మనకి పైకి ఏది వస్తుంది కిందకి ఏది ఒకసారి చెక్ చేసుకోండి. సో పైకి అనేది పైది వస్తుంది కాబట్టి పైది ఒకసారి చెక్ చేసుకొని మనకి వై యాక్సిస్లో సిక్స్టీ రావాలన్నమాట. అడ్డం సిక్స్టీ పెట్టుకొని నిలువు సిక్స్టీ పెట్టుకుంటే సరిపోతుందండి, నీట్గా ఉంటుంది. ఈ విధంగా సిక్స్టీ పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ బుట్టీకి పైనే వేస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేసామనుకోండి పైనే వేస్తుంది. పై ఒక బుట్టి మీద ఒక బుట్టి మీద వేస్తే లుక్ ఉండదు. అందుకనేసి ఈ బ్యాక్ సైడ్ ఉన్న టూ బుటీస్కి సెంటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఈ బుట్టికి ఈ బుట్టీకి సిక్స్టీ అయితే పెట్టుకున్నాం కదండి, సిక్స్టీ పాయింట్స్ పెట్టుకున్నాం కాబట్టి సిక్స్టీలో సగం అనమాట, థర్టీ. ఇప్పుడు ఎక్స్లో థర్టీ పాయింట్స్ జరుపుకుంటే మనకి బుటీ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఎక్స్లో థర్టీ పాయింట్స్ జరుపుకోవాలి. థర్టీ పాయింట్స్ జరుపుకొని స్టార్ట్ చేసుకోవాలి. చూసారా, ఆ బుటీకి బుటీకి సెంటర్లో అయితే ఇంకొక బుటీ అనేది వేస్తుంది. సో ఇలా బుటీస్ అనేది మనకి పెద్ద మిషన్లో అయితే వస్తాయి అన్నమాట. సో అలాగనే మనము పర్ఫెక్ట్గా బూటీస్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్టీ అయితే మార్క్ చేసుకోవచ్చు. సో మనం బీ టేప్ తోట ఈ టేప్ టేప్ అయినా లేకుంటే బీస్ ముక్క అయినా లేకుంటే పెన్సిల్ అయినా పెన్ అని ఏది యూస్ చేయకుండా మనము వర్క్ మిషన్ స్క్రీన్ ఉంటుంది కదండి, ఆ స్క్రీన్లోనే మనం మా పాయింట్స్ రూపంలో పెట్టుకొని బూటీస్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఎక్స్లో మనము సిక్స్టీ పాయింట్స్ అయితే జరుపుకుంటున్నాను. సో సిక్స్టీ పాయింట్స్ జరుపుకుంటే మనకి కింద వేసిన లైను పైన వేసిన లైను బుటీస్ సమానంగా ఉంటాయి. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. సో చూసారా, ఈ రెండు బుటీస్కి మధ్యలో పైన అయితే వర్క్ అయితే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నెమలితో వర్క్ ఉంది కదా, అందుకనేసి ఇంకేయలేదనమాట. నెక్స్ట్ బుటీ అయితే మళ్ళీ పైనకి వైలో నొక్కోవాలన్నమాట.
చూస్తున్నారా, ఈ రెండింటికి మధ్యలో వర్క్ ఉంది. ఇక్కడైతే బుట్టీస్ అయితే అవసరం లేదండి. సో యువతల రెండు బుట్టీసే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో పైన ఇక్కడికి రావాలనేది వర్క్. చూస్తున్నారా, ఇక్కడ నుంచి కింద ఫస్ట్ లైన్ నుంచి సెకండ్ లైన్కి సిక్స్టీ తీసుకున్నాం కదా, అలాగే సెకండ్ లైన్ నుంచి థర్డ్ లైన్ వరకు, సెకండ్ లైన్ నుంచి థర్డ్ లైన్ కూడా సిక్స్టీ అయితే పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు వేసిన బుట్టికి స్ట్రైట్గా వస్తుంది. అలా రాకుండా మళ్ళీ బ్యాక్ సైడ్ అంటే సెకండ్ లైన్లో రెండు బూటీస్ వేసాం కదండి, ఆ రెండు బూటీస్కి సెంటర్లో రావాలి కదా, అందుకనేసి సిక్స్టీలో సగము థర్టీ పాయింట్స్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ యాక్సిస్లో రై అదే రైట్ సైడ్కి సిక్స్ థర్టీ పాయింట్స్ అయితే మార్క్ చేసుకుంటే మనకి సెంటర్లో అనేది వర్క్ అనేది వస్తుంది. ఈ విధంగా సెంటర్లో వర్క్ అయితే వస్తుంది. సో లాస్ట్ బుటీ అయితే సిక్స్టీ పాయింట్స్ జరుపుకోవాలండి. ఈ బుటీ అయిపోయింది కదా, ఇప్పుడు సిక్స్టీ పెట్టుకోవాలి. ఎందుకంటే రెండు బుటీస్కి మధ్యలో సిక్స్టీ అయితే పెట్టుకున్నాం కాబట్టి సిక్స్టీ పాయింట్స్ అయితే మనం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్టీ పాయింట్స్ పెట్టుకోవాలి. మళ్ళీ ఎక్స్లో సిక్స్టీ పాయింట్స్ పెట్టుకోవాలి. సిక్స్టీ పాయింట్స్ పెట్టుకొని స్టార్ట్ చేసుకుంటే మనకి బుటీస్ అనేది ఈవెన్గా వస్తాయి అన్నమాట. అలాగే ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇలాంటి కంప్యూటర్ వర్క్స్ గురించి ఏదైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు నేనైతే మీ కామెంట్ అనేది నేను రిప్లై ఇస్తానండి. ఓకే అండి, thank you for watching.